ఈరోజు భారతదేశంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రిస్టియన్ సమాజం మీద, చర్చిల మీద, పాస్టర్ల మీద దాడులు, దౌర్జన్యాలు ఎక్కువైనాయి. వీటిని క్రిస్టియన్ సమాజంతో పాటు మైనార్టీలంతా జాగ్రత్తగా ఉండాలనేది ఈ సందర్భంగా ప్రజా సంఘాలు చేసి మీ అందరినీ కోరుతున్నాం. ఈ మధ్యకాలంలో మరియు తెలుగు రాష్ట్రాల్లో పాస్టర్ల మీద దాడులు జరుగుతున్నాయి. తెలంగాణలో మన అడ్వకేట్ ఇజ్రాయెల్ని అతి దారుణంగా హత్య చేసిండ్రు. అదేవిధంగా ఆంధ్రలో పగడాల ప్రవీణ్ అనే ఒక పాస్టర్ని అతి కిరాతకంగా హత్య చేసిండ్రు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న కార్యకర్తలు, కొంతమంది శక్తులు, వ్యక్తులు మైనార్టీల మీద తీవ్రమైన దాడులు, దౌర్జన్యాలు, చర్చిలు కూలగొడుతున్నారు. వీటిని తీవ్రంగా ఖండించాలని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు, ప్రజాతంత్రవాదులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో రెండు ప్రభుత్వాలకు ప్రజా సంఘాల జేఏసీ తరఫున కోరుతున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రిస్టియన్ మైనార్టీలకు, క్రిస్టియన్ సమాజానికి ఒక రక్షణ కల్పించాలని, రక్షణ చట్టం చేయాలని ఈ సందర్భంగా తెలుగు రెండు రాష్ట్ర ప్రభుత్వాల్ని ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.